Visakha ఉత్తర నియోజకవర్గ BJP MLA Vishnu Kumar Raju ఉన్నట్లుండి కూటమి ప్రభుత్వానికి ఎదురు నిలిచారు. అది కూడా గతంలో తానే అన్ని విధాలుగా జగన్ సర్కార్ మీద తీవ్ర విమర్శలు చేసిన ఋషికొండ ప్యాలెస్ మీద. ఏకంగా ఋషికొండ గుండు కొట్టించారని జగన్ ప్రభుత్వం మీద పెద్ద గొంతుతో గత 5 ఏళ్ల కాలంలో విరుచుకుపడిన వారిలో ఫస్ట్ పర్సన్ విష్ణుకుమార్ రాజు. ఆయన జగన్ మీద విమర్శలు అంటే ఒంటి కాలు మీద లేచేవారు. ఒక్కోసారి ఆయన చాలా దూకుడుగా చేసిన విమర్శలు హాట్ కామెంట్స్గా మారి ఏపీలో పెద్ద చర్చకు దారితీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక పేరుకి బీజేపీ ఎమ్మెల్యే అయినా టీడీపీ మనిషిగా ఆయన ఉన్నారు అని గతంలో అనేక సందర్భాల్లో విష్ణు మీద సొంత పార్టీ వాళ్ళే పరోక్షంగా విమర్శలు చేసిన సందర్భాలు ఉంది. ఇక ఆయన చంద్రబాబుతో సాన్నిహిత్యం నిలుపుతూ వ్యవహరించిన తీరు కూడా మరో చర్చగా ఉండేది. ఇవన్నీ పక్కన పెడితే ఆయన గతంలో బీజేపీ తరపున అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. ప్రస్తుతం అదే పదవిలో ఉన్నారు. మంత్రి అవుదామన్న ఆశలు అయితే తీరలేదు. రెండుసార్లు ఎమ్మెల్యేగా నెగ్గిన వారుగా ఉన్న బీజేపీలో ఉన్న 8 మంది ఎమ్మెల్యేలు ఆయన ఒక్కరే. కానీ మినిస్టర్ పోస్ట్ మాత్రం దక్కలేదు. ఇదొక అసంతృప్తి అయితే మరొకటి కూటమితో ఇటీవల ఆయన అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు. బీజేపీలో కీలక నేతలతో టీడీపీతో సన్నిహితంగా ఉంటున్న నేపథ్యంలో రాజుగారు దూరంగా జరిగారా లేక అలాగే ఉన్నారా అనేది మరొక చర్చ. ఋషికొండ ప్యాలెస్ని ఆధ్యాత్మిక కేంద్రంగా చేయాలని రాజుగారు కొత్త డిమాండ్ ముందు పెట్టారు. దాన్ని హోటల్స్కి ఇవ్వటం వ్యాపారం చేయటం కాదని ఆయన విమర్శించారు. విశాఖ అంటే కేవలం IT sector మాత్రమే కాదని రాజుగారు బిగ్ సౌండ్ చేస్తున్నారు. పైగా మంత్రుల ఉపసంఘం విశాఖకు చెందిన ఎమ్మెల్యేల అభిప్రాయం కూడా అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదా అని ఆయన లాజిక్ పాయింట్ లేవనెత్తారు. ఇవన్నీ చూస్తుంటే రాజుగారి మాటల్లో తేడా ఎక్కడో కొడుతుంది అంటున్నారు. ఇక విశాఖ, విజయవాడలో ఇప్పటికే స్టార్ హోటల్స్ నిర్వహిస్తున్న బిగ్ షాట్స్కే ఋషికొండ ప్యాలెస్ నుంచి కట్టబెడతారని ప్రచారం సాగుతుంది. ఆ విషయం ముందే పసిగట్టిన రాజుగారు అక్కడ బడా స్టార్ హోటల్ పెడితే సామాన్యులు ఏం వెళ్ళగలనే పాయింట్ రైజ్ చేశారు. అదేవిధంగా వారికి ఇవ్వటం వెనక నచ్చడం లేదా, ఈయన మదిలో వేరే ఎవరన్నా ఉన్నారా అన్న చర్చ కూడా సాగుతుంది. ఇంకోవైపు చూస్తే వచ్చే ఎన్నికల విషయంలో కూడా రాజుగారు క్లారిటీ వచ్చిందా, అందుకని ఆయన ఈ విధంగా ఓపెన్ అవుతున్నారా అని కూడా చర్చించుకుంటున్నారు. మొత్తం మీద చూస్తే రాజుగారి టోన్ మారింది, సౌండ్ పెరిగింది, టీడీపీని టార్గెట్ చేసినట్టుగా ఉంది. మరి దీని వెనుక వ్యూహం ఏంటి, ఆయన ఏం కోరుతున్నారు అనేది మాత్రం చూడాల్సి ఉంది.